సిస్టర్స్, ఈ రోజు మనం చూసే saris single colour daily wear georgette మెటీరియల్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి శారీ వచ్చేసి. ఆనియన్ పింక్ కలర్లో కొంచెం డార్క్ కలర్ అయితే వచ్చింది శారీ. చాలా మంచిగా ఉంటుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. మీరు స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్ ఏదైనా ఒకదానికి పంపించండి. ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి, సరిపోతుంది. క్వాంటిటీ కూడా సిస్టర్స్ ఎక్కువ ఏమి లేవు అండి. చూడండి ఒకసారి, తక్కువే ఉన్నాయి. ఒక 40 శారీస్ వరకు అయితే మాత్రమే ఉంటాయి. ఎవ్రీ డే జార్జెట్ శారీస్కి సంబంధించి వీడియోస్ చేస్తున్నాం కాబట్టి అవి చూడాలి అంటే మమ్మల్ని ఫాలో అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు సరిపోతుంది. లేదు అంటే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు అనుకోండి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా గ్రూప్లో ఎవ్రీ డే అప్డేట్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి అవి చూసి చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మీకు ఈ శారీ చూపిస్తా. ఆనియన్ పింక్ కలర్లో కొంచెం డార్క్ కలర్ వస్తుంది సిస్టర్స్. దాంట్లో ఏంటి అంటే మనకి చాక్లెట్ బ్రౌన్ కూడా ఉంది కాబట్టి నేను అది కాంట్రాస్ట్ బ్లౌజ్ లాగా నా దగ్గర ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఆకృతి మంగళం సిల్క్ శారీలో ఉన్నటువంటి బ్లౌజ్ని ఈ శారీకి వేసుకుని చూపిస్తున్నాను. చక్కగా చాక్లెట్ బ్రౌన్ కలర్ మంచిగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా అయితే ఉంటుంది. అలాగే ఈ శారీలో పళ్ళు కూడా అండి ఇలా ఇచ్చారు. ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. చక్కగా ఫాలింగ్ ఉంటుంది కాబట్టి చాలా మంచిగా కనిపిస్తుంది. శారీలో బ్లౌజ్ వచ్చేసరికి నేను వేసుకునింది కాంట్రాస్ట్ వేరే శారీ మీద బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నాను. లుక్ వైజ్ ఎట్లా ఉంటుంది అనే దానికి వాళ్ళు సెల్ఫ్ ఇచ్చేసారు, సెల్ఫ్ డిజైన్తో. సెల్ఫ్ కలర్ ఏంటి అంటే డీసెంట్గా కొంచెం స్టైలిష్గా కనిపిస్తూ ఉంటుంది. కాంట్రాస్ట్ వచ్చేసరికి కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. అదే తేడా. ఓకేనా? కొంచెం డీసెంట్గా, సైలెంట్గా, కొంచెం స్టైలిష్గా కనపడాలంటే ఎప్పుడైనా సెల్ఫ్ కలర్ బ్లౌజే కొంచెం మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది. కొంచెం అట్రాక్టివ్గా కనపడాలి అంటే దాంట్లో ఉన్న కలర్, శారీలో ఉన్న కలర్లో ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక కుట్టించుకుంటే మీకు అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అది తేడా ఉంది. చక్కగా దీనికి ఇలా ఇచ్చారు. మళ్ళీ ఒక్కసారి నేను మీకు శారీ మొత్తం చూపించలేదు కదా, కడితే ఎలా ఉంటుంది అనేది చూడండి. నేను చాలా పెద్ద పళ్ళు తీసేసాను, చాలా పెద్ద పళ్ళు. చిన్నది తీసుకుంటే మనకి ఇంకొక రెండు కుచ్చిళ్ళు అయితే ఎక్స్ట్రా వస్తాయి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా మేము ఆన్ చేసి పెట్టాము. చాలామంది సిస్టర్స్ పాజిటివ్ కమెంట్స్ ఇస్తున్నారు. చాలామంది కాదు, 100% పాజిటివ్ కమెంట్సే ఉంటాయి. కాబట్టి మీరు కూడా మన కొత్తగా చూసే సిస్టర్స్ కూడా మన మెటీరియల్ కానీ మన శారీ కాస్ట్ కానీ రీజనబుల్గా ఉందా, కంఫర్టబుల్గా ఉందా మీకు లేదా అనేది మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఓకేనా? కొత్త సిస్టర్స్కి అది ఒక రివ్యూ లాగా యూజ్ అవుతుంది. తీసుకున్న వాళ్ళు చేస్తే యూజ్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళ కలెక్షన్ బాగుంది కాదు, తీసుకున్న వాళ్ళు ఎలా ఉంటుంది అనేది మీరు రివ్యూ ఇవ్వండి. ఓకేనా? Love you all. Thank you.